10 రోజుల పాటు అరైవ్ అలైవ్ అనే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఇంటి నుంచి బయలుదేరినప్పుడు ఎంత మంచిగా బయలుదేరుతామో అంతే సురక్షితంగా మళ్ళీ మన గమ్యస్థానాలకు చేరుకోవాలనే ఉద్దేశం కొద్దీ అందరికీ రోడ్డు ప్రమాద భద్రతకు సంబంధించి ఆ నియమాలు చెప్పాలి, తెలపాలన్న, రోడ్డు ప్రమాదాలు అరికట్టాలనే ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమము మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన సార్ గారికి మరియు మన Bhadrachalam MVI sir Pullaiah sir, Venkata Pullaiah sir గారికి మరియు సారపాక సర్పంచ్ గారికి, బూర్గంపాడు పిహెచ్సి డాక్టర్ గారికి, తర్వాత మన ఎంపీఓ బాలయ్య.
నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిఎస్పి గారు గౌరవనీయులు సతీష్ గారికి మరియు ఎంవీఐ వెంకట పుల్లయ్య సార్ పంచాయతీ పరిధిలో ఈరోజు భద్రాచలంకి ముఖద్వారంగా ఉంది. ఈరోజు మూడు రాష్ట్రాలకి బార్డర్గా ఉన్నటువంటి సారపాకలో గణనీయంగా ట్రాఫిక్ సమస్యలు బాగా ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం నిన్న మొన్న మనం చూసినట్లయితే పోయిన సంవత్సరంలో దాదాపు మన సారపాకలో రోడ్డు ప్రమాదంలో మరణించిన వారు దాదాపు 22 మంది మనకు ఉన్నారు. ప్లస్ గాయాల పాలైన వారు దాదాపు 12 మంది వరకు మన దగ్గర ఉన్నారు. వారు ఈ రోజుకి మంచానికి పరిమితమై ఉన్నారు. అందులో ఎక్కువ భాగంగా ఈరోజు ట్రాఫిక్ రూల్స్ పాటించినట్లయితే, హెల్మెట్ వేసుకున్నట్లయితే లోపల చాలామంది ఆ ప్రమాదం నుంచి తప్పించుకునే ప్రమాదం ఉండే మన అవకాశం నుంచి భద్రాచలం వెళ్ళే దారిలో ఒక మనకి ఇరవై చౌరస్తాలో 4 రోడ్ల జంక్షన్ ఉంది సార్. అక్కడ మాకు రోజు రోజు యాక్సిడెంట్స్ అవ్వడం కానీ ట్రాఫిక్ జామ్ అవ్వడం కానీ జరుగుతుంది. అక్కడ ఒక సిగ్నలింగ్ వ్యవస్థ కానీ అదేవిధంగా మాకు అక్కడ ట్రాఫిక్ మన కానిస్టేబుల్ గారి వారిని కనుక పెట్టినట్లయితే చాలా వరకు మాకు సమస్యల్ని కొత్త సమస్య పరిష్కరించినట్టు అవుతుంది సార్. దయచేసి మీరు దాన్ని ఆలోచించాల్సిందిగా తప్పని మన వేదికాపూర్వకంగా మా అందరి ఓటర్ల సమక్షంలో తప్పని నేను వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తున్నాము అంటే ఎంతో క్షేమంగా భద్రతతో మన కోసం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ వారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ మనకి ఎన్నో భద్రతా ఏర్పాట్లు మనకి ఏర్పాటు చేశారు. వాటన్నిటిని కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి. ట్రాఫిక్ రూల్స్ అందరినీ కూడా మనం పాటించాలి. ముఖ్యంగా యువత ఏదో కొద్దిగా సాయంత్రం పూట పనికి వెళ్ళి వచ్చిన తర్వాత లేకపోతే ఏదన్నా పార్టీకి వెళ్ళి వచ్చినప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాలు చాలామంది జరుపుతున్నారు. అటువంటి పొరపాట్లు మనం చేయొద్దండి. దయచేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. మన సారపాక యువత జిల్లాకే ఆదర్శంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ ఏ డబ్బు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి రాదండి. అది ఆ స్టేట్ ఒక హెడ్ ఉంటుంది, హెడ్ ఆ అకౌంట్లోకి పోతుంది. ఈ ఎక్కడైనా కార్పొరేషన్స్ కానీ మున్సిపాలిటీస్లలో కానీ ఎక్కడైనా కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టే బాధ్యత ఎవరిది? పోలీస్ది కాదు, మున్సిపాలిటీది, కార్పొరేషన్ది. సరే, అయినా కూడా సర్పంచ్ గారు అన్నారు దాన్ని ఏ విధంగా చేయొచ్చు, ఎందుకంటే ఒకసారి పెట్టి వదిలేసేది కాదు అది, దానికి మెయింటెనెన్స్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ బిల్లు ఉంటుంది, అవన్నీ వ్యవహారాలు ఉంటాయి. ఇప్పుడు మేము ఇన్ని రోజుల నుంచి కష్టపడితే మన పాల్వంచలో మేము ఒక 4 అడిగినాము, 4 అడిగితే రెండింటికి అప్రూవల్ వచ్చింది. అప్రూవల్ ఇప్పుడు కొత్త కార్పొరేషన్ అయితే దాన్ని వెళ్ళి వాళ్ళని కొంచెం ఇది చేస్తే అప్పుడు ఒక రెండింటికి ఇచ్చారు. ఒక వారం రోజుల్లో బహుశా అది ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది, స్టార్ట్ అవుతుంది. ఇట్లా మీ దగ్గర కూడా మీ పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ ఒకవేళ ఇన్స్టాల్ చేసినా కూడా దాన్ని మళ్ళీ మెయింటెనెన్స్ రికరింగ్ ఖర్చు అనేది ఉంటుంది. అది లేనట్టయితే ఒక 6 నెలల తర్వాత మళ్ళీ అది ఎందుకు పనిచేయదు. మీరు చెప్పినటువంటి ఈ దాన్ని కూడా పరిశీలిస్తాం, మీరు మేము కూర్చొని దానికి ఒక పరిష్కారం చూపిద్దాం.
ఇప్పుడు ఇన్ని చెప్పారు పోలీసారు, భద్రతగా మనం డ్రైవింగ్ చేయకపోతే మనం బ్రతుకుతామా? అరైవ్ అలైవ్ అనే అక్కడ ప్రోగ్రామ్ మనం ఏర్పాటు చేశాము. అసలు అరైవ్ అలైవ్ అనేది మనం మన ఇంటర్నల్ గా మనం ప్రస్తావించకపోతే మనం బ్రతుకుతామా? అయితే దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. నీ గుండెల్లో ఆ అరైవ్ అలైవ్ రాసుకోవాలి. 50%లో ఒక బైక్ ఉన్నదంటే ఆ 50 క్రాస్ చేసేయాలి, అంటే బ్లాక్ మార్క్ పెట్టాలి. ఆ బ్లాక్ మార్క్ పెట్టి అమ్మ అని పెట్టుకోవాలి. This is మనం చేయవలసినటువంటి ఒక మంచి పని. 50 దాటితే నేను చచ్చిపోతాను, 50 వదిలైతే నేను బ్రతుకుతాను. వచ్చినటువంటి ఉదయం పూట మనము డ్రైవింగ్కి వస్తే సాయంత్రం మనము ఇంటికి వెళ్తామో లేదో గ్యారంటీ లేదు. నేను చెప్తున్నా, నేను గ్యారంటీకి ఇంటికి వెళ్తాను. కారణం ఏంటి తెలుసా? నేను భద్రత పాటిస్తున్నాను. హెల్మెట్, ఇంటి నుంచి బయటకు బయలుదేరితే ఉత్సవపడిన సరే మనం హెల్మెట్ పెట్టుకోవాల్సింది తప్పకుండా. హెల్మెట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అదే విధంగా ఆటో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు రియర్ గ్లాసులు లేకుండా మనము డ్రైవింగ్ చేయొద్దు. బైక్ డ్రైవింగ్ చేస్తున్న ఎందుకంటే రెండు కళ్ళు మనకి రియర్ గ్లాసులు, ఆ గ్లాసులు లేకపోతే మనం అనేది డ్రైవింగ్ చేయడం కష్టం. దయచేసి ఆటో డ్రైవర్స్ అందరు కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే హెడ్ ఫోన్స్ అనేది తీసేయండి. ఇయర్ బడ్స్ పెట్టుకుని డ్రైవింగ్ చేస్తున్నటువంటి విధానాలు కొన్ని మనం చూస్తున్నాం వీడియోస్లో కానీ, లేకపోతే ఇంకా మనం లైవ్ ప్రోగ్రాంలో కానీ.
అరటిపండు ఒలిచి పెడితే ఎలా ఉంటుందో అలా చెప్పారు.
మీరు నవ్విండో బాగానే ఉంది, కానీ ఆయన చెప్పినటువంటి విషయాలు మాత్రం మర్చిపోకండి. ఏదో మన కొన్ని సినిమాలలో ఏదో మనం టైంపాస్కి వెళ్ళి చూసి ఆవిడ నవ్వి తర్వాత మర్చిపోతుంటాము. ఈ క్లాస్ మాత్రం దయచేసి అలా చేయకండి. ప్రతి విషయము తను చెప్పింది, ఎందుకంటే ఇప్పుడు నాకు 30 సంవత్సరాల సర్వీసు డిపార్ట్మెంట్లో తను దాదాపుగా ఒక 10-15 కారణాలు చెప్పారు ఎలా జరుగుతాయని. ప్రతి యాక్సిడెంట్కు వాటిల్లో ఏదో ఒకటి కారణమైంది, ఏదో ఒకటి. ఆ 10-15లో జనరల్గా మా పోలీసు వాళ్ళు మా కేసెస్ ఉంటాయి కదా, యాక్సిడెంట్ కేసెస్ కాక వేరే కేసెస్ అన్నీ కూడా కీర్తి, కాంత, కనకం ఈ మూడిట్లలో ఏదో ఒకదానికి సంబంధం ఉంటుంది ప్రతి నేరం కూడా. అట్లనే యాక్సిడెంట్ జరిగితే సార్ చెప్పినటువంటి ఇన్ని విషయాలలో ఏదో ఒకటి కారణంగా మనకు కనబడుతుంది. ముఖ్యంగా మేము రోజు ఈ యాక్సిడెంట్ కేసెస్లో 2 వీలర్స్ ప్లస్ ఆటోసే ఎక్కువ యాక్సిడెంట్ చూస్తూ ఉన్నాం. లారీ, బస్సెస్ కూడా జరుగుతూ ఉన్నాయి, కాకుంటే అవి రేర్గా జరిగేటి. జస్ట్ నిన్న రాత్రి పాల్వంచలో రోడ్డు క్రాస్ చేస్తున్నటువంటి ఒక ముసలావిడను 2 వీలర్ గుద్దింది, కింద పడ్డది, పాపం తల్లి తలబలిగింది, హాస్పిటల్ తీసుకుపోయింది, హాస్పిటల్లో చనిపోయింది. జస్ట్ ఏంటంటే ఓవర్ స్పీడ్తో ఉన్నాడు, అసలు కంట్రోల్ లేకుండా నడిపిస్తూ ఉన్నాడు. 2 వీలర్ గుద్దితే మనిషి చనిపోయిండు, అది పాల్వంచ టౌన్లో అంటే చూడండి అంత ఎంత రెక్లెస్కో. మనము ఫారిన్ కంట్రీస్ అంటే మీరు చాలామంది చూసుంటారు, మన సినిమాలలో గిట్ట చూస్తాము. ఫారిన్ కంట్రీస్లో ఎంత హెవీ వెహికల్ అని ఒకవేళ రోడ్డు క్రాస్ చేయడానికి అక్కడ ఒక మనిషి నిల్చున్నాడని డ్రైవర్ కనిపిస్తే చాలు, ఒక 100 మీటర్స్ ముందే వెహికల్ ఆపేస్తాడు. రోడ్డు మధ్యలో కాదు, రోడ్డు వెయిట్ చేయడానికి అంటే క్రాస్ చేయడానికి ఇప్పుడు సార్ చెప్పినట్టుగా లెఫ్ట్ రైట్ చూస్తుందంటే ఒక 100 మీటర్స్ ముందే వెహికల్
వస్తున్నాం రోజు. మీరు అందరూ మీరు ప్రెస్ మీట్తో సహా హెల్మెట్ పెట్టుకుంటున్న నోట్ చేస్తాండి.
100%
అవి సెల్ ఫోన్ ఇంకోటి వదిలిపెట్టాలని చేస్తాను అంతే, ఏమీ లేదు. హెల్మెట్ పెట్టుకుంటున్నా నోట్ చేస్తాండి. పెట్టుకుంటారా? ఎక్కడ తలకా బండికా పెట్టుకుంటారా?
పెట్టుకుంటాం. పెట్టుకుంటాం.
మెడ దగ్గర బెల్ట్ పెడతారా వదిలేస్తారా?
బెల్ట్ పెట్టాలి తప్పనిసరి.
100%, 99%?
100% లేదు, 100%.
100% పెట్టుకుంటారు. ఎందుకని?
మనం లేదు, మనం కింద పడ్డప్పుడు అది ఊడకుండా, మన తల నుంచి ఊడకుండా సేఫ్టీ.
కింద పడితే అంతే. మాట ఇస్తున్నారు. ఇక నేనేం చెప్పట్లా, మీ మాట తీసుకోవడానికే వచ్చి నేనేం రోజు చెప్పాను, ఇక అందరికీ తెలుసు. మీరంతా అంతా కార్లో ప్రయాణం చేసే వాళ్ళు ఏం పెట్టుకోవాలా?
సీట్ బెల్ట్ పెట్టాలి.
ముందు నుంచే వెనక నుంచి పెట్టాలా?
లేదా వెనక నుంచి పెడతారు వాళ్ళు.
అందరూ వెనక నుంచే పెడుతున్నారు నాకు తెలుసు.
అదే వెనక నుంచి,
వెనక నుంచే ముందు నుంచా పెట్టుకుంటారా?
ముందు నుంచి ప్రాసెస్ పెట్టుకుంటాం.
పెట్టుకుంటారా లేదా? పెట్టుకోవాల్సి వచ్చింది అనుకుంటున్నారు.
ఓకే, టూ వీలర్ మీద ప్రయాణం చేసేవాళ్ళు మరి ఏది డూప్లికేట్ 200 రూపాయలదా 2000 రూపాయలదా
మంచిది కంపెనీ.
ఉన్నారని ఆ ఫుట్పాత్ మీద మీరు ఏం చేస్తారంటే ఈ 200కి ఇస్తాం 300కి ఇస్తామని తీసుకుంటారు. డిప్పలు ఐదు నాలుగు తరగబెడతారు, ఇక్కడ పోతూనే ఉంటాడు. ఇక ఆయన ఫోటో కొట్టకుండా అనుకుంటున్నాడు కానీ ఇది నా ప్రాణ రక్షణ కోసం ఉపయోగించే కవచం అనుకోవటంలా ఎవరు కూడా. ఎక్కువ మంది అది తక్కువ మంది కరెక్ట్ ఉన్నవాళ్ళే తక్కువ మంది.
టెక్నిక్స్ అంటే ఏంటి అంటే ఏంటి? అవతలోళ్ళు ఒకవేళ ఏదైనా చిన్న పొరపాటు చేసినా డిఫెన్సివ్ టెక్నిక్స్ అంటే ఏంటి? మనం వేగం స్పీడ్ లిమిట్లో స్పీడ్ లిమిట్ ఫాలో కావాలి. ఓవర్టేక్.
కూడా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఆటోలో ప్యాసింజర్స్ యొక్క లిమిట్ ఎంతవరకు ఉందో అంతవరకు ఎక్కించుకొని తీసుకొని పోవాలి. అదేవిధంగా మీ డాక్యుమెంట్స్, ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్సు ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. మనం ఏదైనా వెహికల్ డ్రైవ్ చేస్తున్నాం అంటే దానికి ఆ వెహికల్కి సంబంధించి మనం తోలడానికి ఫస్ట్ ఎలిజిబిలిటీ ఏంటంటే ఈ డ్రైవింగ్ లైసెన్స్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డ్రైవింగ్ చేయడం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన ఆర్టీఓ ఆఫీస్లో అప్లై చేసుకొని డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి. అట్లాగే ఆ వెహికల్కి సంబంధించి మ్యాండేటరీ డాక్యుమెంట్ ఇన్సూరెన్స్ ఏ కంపెనీ అయినా పర్లేదు, ఏదో ఒక కంపెనీది ఒక వ్యాలిడ్ ఇన్సూరెన్స్ డాక్యుమెంట్ అనేది తప్పనిసరిగా ఫోర్స్లో ఉండే విధంగా చూసుకోవాలి. రేపు అతను ఇల్లీగల్గా ఏదన్నా యూజ్ చేసినా కూడా ఓనర్షిప్ మన పేరిట ఉంటుంది కాబట్టి మనకు తెలియకుండానే ఆ కేసులో ఇరుక్కునే ప్రమాదం ఉంటుంది. అట్లాగే ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కూడా అట్లే డ్రైవింగ్ లైసెన్స్ లేని అతనికి మనం వెహికల్ ఇచ్చినప్పుడు ఏదైనా జరిగినా కూడా ఇప్పుడు ఓనర్షిప్ అయితే ఎవరి పేరిట అయితే ఉందో వాళ్ళు కూడా ఆటోమేటిక్గా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఓనర్షిప్ అనేది ప్రతి ఒక్కరు కూడా ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి. ఈ సెకండ్ హ్యాండ్లో వెహికల్స్ కొనేటప్పుడు కూడా ఇది జాగ్రత్తగా చూసుకొని ఓనర్షిప్ అనేది ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి. ఇంకా స్కూల్ పిల్లల్ని తీసుకొని పోతారు మన ఆటోలలో. స్కూల్ పిల్లల్ని తీసుకొని పోయేటప్పుడు కూడా ఇప్పుడు ఆ ప్యాసింజర్ లిమిట్ ఎంత ఉందో అంతవరకే తీసుకొని పోవాలి. ఎక్కువ మెంబర్స్ని తీసుకొని పోతే.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు భాస్కర్ రెడ్డి గారు మాట్లాడతారు.
ఇక్కడికి వచ్చిన స్టాఫ్, ఐటీసీ డ్రైవర్స్ అందరికి కూడా నమస్కారం. అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ అంటే, అరైవ్ అలైవ్ అంటే ఏంటి? ప్రాణంతో తిరిగి రావాలనా? కాదు, క్షేమంగా తిరిగి రావాలని. అంతే కదా, రెండింటి తేడా ఉంది కదా. ఇది మరి
తీసుకుంటాం, అన్నీ తీసి పోస్ట్ చేస్తాం. కానీ అంబులెన్స్కు ఫోన్ చేయడము, హాస్పిటల్కి షిఫ్ట్ చేయడము, పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది ఎవరు చేయము. రోడ్డు మీద మనం వెహికల్ ఆపుతాము, వాడు చనిపోయిండా బతికిండా చూస్తాము, అంతే.
ఏమైందని చుట్టుపక్కల వాళ్ళు అడుగుతాం అందరినీ, ఏమైంది ఏమైంది, ఏది గుద్దింది, ఎట్లా చనిపోయారు, ఎంతమంది చనిపోయారు, ఈయన ఒక్కడైనా అన్నీ అడుగుతాం మనం. కానీ అసలు విషయం చేయం. మనం ఏం చేయం, హాస్పిటల్కి 108కి ఫోన్ చేయం ఫస్ట్, లేదు పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇయ్యం. ఆ గుద్దినోడు ఎవడైనా గుద్ది పారిపోతే వాడిని పట్టుకునే వాని నెంబర్ కానీ ఏదైనా ఫోటో తీసే ప్రయత్నం చేయం. సో కొన్ని కొన్నిసార్లు హాస్పిటల్కు తీసుకెళ్ళడానికన్నా ముందు మనం సిపిఆర్ చేస్తే ప్రాణాలు నిలబెట్టే అవకాశం ఉంది. అది సిపిఆర్ ఎట్లా చేయాలి, ఆ గోల్డెన్ అవర్ నుంచి మన బూర్గంపాడు పోలీస్ మన బూర్గంపాడు హాస్పిటల్ నుంచి మన డాక్టర్ గారు వచ్చారు. ఆ డాక్టర్ గారిని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
కొన్ని ఏంటి బ్రోకెన్ లైన్స్ ఉంటాయి, కొన్ని కంటిన్యూస్గా ఉంటాయి.
కటింగ్స్ ఉన్న దగ్గర, వైట్ లైన్ గ్యాప్లు ఉన్న దగ్గర. అవును.
మరి దాని మీనింగ్ ఏంటి?
కంటిన్యూ ఉన్నదంటే ఓవర్టేకింగ్ చేయకూడదండి.
ఓవర్టేక్ చేయొద్దు అని.
కటింగ్స్ ఉన్నాయంటే
అదే బ్రోకెన్ ఉంటే ఓవర్టేక్ చేయొచ్చు.
చేయొచ్చు.
అది కూడా అంటే ఏంటి, ఎదురుగా ఏమన్నా వస్తున్నాయో చూసుకొని మనం ఓవర్టేక్ చేయొచ్చు.
అవును.
ఓకే, ఇంకొకటి ఏది, మనం ఎదురుగా వెహికల్స్ ఉంటాయి, వాటితో మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఇది కూడా ఒక డిఫెన్సివ్ టెక్నికే. అంటే ముందున్న వెహికల్ సడన్ బ్రేక్ వేసినా కూడా మనం అదుపు చేయొచ్చు వెహికల్ని.
కంట్రోల్.
ఇంకా ఇవి టర్నింగ్స్ దగ్గర మనం సిగ్నల్స్ ఇవ్వాలి,
ఇండికేషన్.
ఇండికేషన్స్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా డిఫెన్సివ్ టెక్నిక్స్ పరిధిలోకే వస్తాయి. అంటే వీటి వల్ల మనం అవతలోళ్ళు చిన్న తప్పులు ఏమన్నా చేసినా కూడా యాక్సిడెంట్స్ అన్నదే సైన్ బోర్డ్స్ చూస్తే ఆ జాగ్రత్తలు మనం తీసుకోవచ్చు కదా. కొన్ని చోట్ల ఈ యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ అని చెప్పి కూడా బోర్డ్స్ ఉంటాయి. మనం అలాంటి చోట్ల కొంచెం నెమ్మదిగా చూసుకుంటూ పోతే యాక్సిడెంట్స్ అనేది అవాయిడ్ చేయొచ్చా లేదా?
చేయొచ్చు.
ఈ రెండు కాకుండా ఇంకొకటి స్క్వేర్ షేప్లో ఉంటాయి, రెక్టాంగిల్ షేప్లో, అవి ఇన్ఫర్మేటరీ సైన్స్ అని చెప్పి. అంటే మనకి పెట్రోల్ బంక్ ఎక్కడుంది, హాస్పిటల్ ఎక్కడుంది, అంటే మన ఎవరికైనా ఏదైనా అవసరం ఉంటే వాటిని ఫాలో చేసుకోవడానికి, ఏదైనా ఎమర్జెన్సీ అంటే అది జస్ట్ ఇన్ఫర్మేషన్ పర్పస్.
అందరికీ నమస్కారం.
అందరూ ప్రశాంతంగా వినండి.
ఇప్పుడు సిపిఆర్ డెమాన్స్ట్రేట్ చేస్తా. సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్. ఇప్పుడు చేయాలి, అప్పుడప్పుడు యాక్సిడెంట్ అయింది, రక్తం చాలా పోతుంది, పేషెంట్ కోమాకి వెళ్ళిపోతారు, షాక్లో వెళ్ళిపోతారు. అప్పుడప్పుడు మెయిన్ ఇప్పుడు ప్రాబ్లం అంటే యంగ్ వయసుకైనా పెద్ద వయసుకైనా హార్ట్ అటాక్ వస్తుంది. వాళ్ళు అట్లా గుండె నొప్పి వచ్చి అట్లా కింద పడతారు. మనం ఏం చేద్దాం ఆ టైంలో? మనం ఫోటో దిగకండి, అట్లా సెల్ఫీ తీయకండి. మనం ఏం చేయాలి అంటే ఆ టైం ఇమీడియట్గా సిపిఆర్ చేయాలి. సిపిఆర్ చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి, మీరు సరౌండింగ్ చూడాలి. సరౌండింగ్లో ఏమైనా రాడ్ ఉందా, సర్ఫేస్ ఈవెన్ ఉందా లేదా అది చూడాలి. ఉండకపోతే మీరు పేషెంట్కి అట్లా తీసుకొని ప్లేట్ సర్ఫేస్కి తీసుకురావాలి. తీసుకు తర్వాత పేషెంట్ రెస్పాన్స్ చూడాలి. పేషెంట్తో మాట్లాడి హలో హలో ఎలా అండి, వాళ్ళు రెస్పాన్స్ చేస్తే ఓకే, సిపిఆర్ మాకు ఏం అవసరం లేదు. రెస్పాన్స్ ఇవ్వకపోతే మనం ఏం చేయాలి, పక్క వాళ్ళకి రెస్పాన్స్ కోసం పిలవాలి. పోలీస్కి అంబులెన్స్కి అట్లా కాల్ చేయండి. తర్వాత మనం ఏం చేద్దాం, పల్స్ చూద్దాం. అందరికీ పల్స్ చూడని రాదు. ఎలా చేయాలి అంటే ఇది ట్రెకియా ఉంది కదా, ఇది మధ్యలో సెంటర్లో ఈ సైడ్ మనం ఈ మూడు ఫింగర్ పెట్టి ఇట్లా చూద్దాం, మీకు ఫీల్ అయితే. ఇంకా అది కూడా చూద్దాం, బ్రీదింగ్ ప్యాటర్న్, అది జస్ట్ పైకి కిందకి వెళ్తుందా లేదా. ఎండకపోతే ఇమీడియట్గా సిపిఆర్ స్టార్ట్ చేయాలి. ఇమీడియట్గా బటన్ తీయాలి, ఎక్స్పోజ్ చేయాలి. ఎక్స్పోజ్ చేసి మనం ఏం చేద్దాం, ఎక్కడ చేయాలి సిపిఆర్? ఈ రెండు నిప్పులు ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మధ్యలో మనం మోస్ట్లీ రైట్ హ్యాండెడ్ పర్సన్స్, మనం రైట్ హ్యాండ్ తీసుకొని ఈ సర్ఫేస్ ఉంది కదా, ఈ రెండు ప్లేస్కి మధ్యలో పెట్టాలి. ఇది స్టర్నమ్ అనుకున్నాం, స్టర్నంలో అట్లా పెట్టేసి ఈ లెఫ్ట్ హ్యాండ్తో మనం బ్లాక్ చేయాలి. ఇమ్మీడియట్గా సిపిఆర్ స్టార్ట్ చేయాలి. ఎలా చేయాలి? మనం అంత ప్రెషర్ ఇవ్వకండి. ప్రెషర్ ఇస్తే మేబీ పేషెంట్కి ఇంకా సఫర్ అవుతారు. 2 ఇంచెస్ లోపల ఇవ్వాలి జస్ట్ అట్లా 2 ఇంచెస్. మళ్ళీ కొంచెం టైం ఇవ్వాలి రీకాయిల్ కోసం. ఈ మధ్యలో హార్ట్లో బ్లడ్ ఫీల్ అవుతుంది, పేషెంట్ కాన్షియస్లో వస్తారు. ఎన్నిసార్లు చేయాలి? 30 సార్లు చేసి 2 సార్లు బ్రీదింగ్ ఇవ్వాలి. ఇది 30 సార్లు చేసి ఎలా చేయాలి మనం అర్థం చేస్తాం కదా, అట్లా చేయకూడదు. ఇది మొత్తం ఇది షోల్డర్ లెవెల్ ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసి పేషెంట్ మధ్యలో వచ్చి చూడండి నాకు అట్లా చేయాలి. 30 టైమ్స్ 30 సార్లు చేసి ఈ మధ్యలో బ్రీదింగ్ ఇవ్వాలి. ఎలా బ్రీదింగ్ ఇవ్వాలి? ఫస్ట్ పేషెంట్కి మనం ఎందుకు అట్లా చేస్తున్నాం? ఈ మధ్యలో టంగ్ ఉంది. ఈ ప్రాసెస్ 2 మినిట్స్ వరకు 5 సార్లు చేయాలి. 30 సార్లు జస్ట్ ప్రెస్ చేయాలి, తర్వాత 2 టైమ్స్ బ్రీదింగ్ ఇవ్వాలి. ఈ 2 మినిట్స్ లోపు ఈ ప్రాసెస్ 5 టైమ్స్ చేయాలి. ఈ మధ్యలో
పేషెంట్ దగ్గరికి వెళ్ళి సమానంగా ఉన్న ప్లేస్ దగ్గరికి పేషెంట్ని తీసుకొని పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయమని,
ఫస్ట్ 108, ఫస్ట్ 108కి చేయాలి.
అంబులెన్స్ వాళ్ళకి.
దీనికన్నా ముందు మనం ఫోన్ చేసి అది వస్తుంది కదా, అది వచ్చేలోపు మనం సిపిఆర్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి.
అది వచ్చే లోపల మనము పేషెంట్ని ముందు
పక్కన వాళ్ళని చేయమని చెప్పాలి.
ఈ మనిషికి స్పృహ ఊపిరి చెప్పేసి మనం ఈ మామూలుగా ఈ గొంతు ఊపిరి ఇక్కడ స్వరం ఉంటుంది, ఇక్కడ ఒత్తి చూస్తే ఇక్కడ పొట్ట కిందకి పైకి ఆడుతుందా లేదా అని చూసుకొని, ఇక్కడ పొట్ట కూడా కిందకి పైకి ఆడకపోతే అప్పుడు మనకు తెలిసిన దాంట్లో కొద్ది గొప్ప ఈ రెండు మనకు ఈ రెండు రొమ్ముల మధ్యలో ఇలా చేయి పెట్టుకొని ఫస్ట్ రైట్ హ్యాండ్ ఇలా మధ్యలో పెట్టి గట్టిగా క్లోజ్ చేసి ఒక 30 సార్లు ఇలా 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 30 సార్లు.